మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం జూన్ పదిహేనున నిర్వహించిన పిహెచ్డి ప్రవేశ పరీక్ష ఫలితాలను ఉపకులపతి ఆచార్య నవీన్ మెటల్, రిజిస్ట్రార్ ఆచార్య Aluvala Ravi, controller of examination doctor G Upender Reddy, director of admissions director Acharya Akula రవిలతో కలిసి సోమవారం విడుదల చేశారు. ఫలితాల వివరాలను ఎంజీయు వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు, ప్రవేశాల ఇంటర్వ్యూల షెడ్యూల్ను వారం రోజుల్లో విడుదల చేయనున్నట్లు డైరెక్టర్ ఆచార్య ఆకుల రవి తెలిపారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం జూన్ పదిహేనున నిర్వహించిన పిహెచ్డి ప్రవేశ పరీక్ష ఫలితాలను ఉపకులపతి ఆచార్య నవీన్ మెటల్, రిజిస్ట్రార్ ఆచార్య Aluvala Ravi, controller of examination doctor G Upender Reddy, director of admissions director Acharya Akula రవిలతో కలిసి సోమవారం విడుదల చేశారు. ఫలితాల వివరాలను ఎంజీయు వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు, ప్రవేశాల ఇంటర్వ్యూల షెడ్యూల్ను వారం రోజుల్లో విడుదల చేయనున్నట్లు డైరెక్టర్ ఆచార్య ఆకుల రవి తెలిపారు. అనంతరం ఎంజీయు పరిధిలో నిర్వహించిన డిగ్రీ ఫలితాలను సైతం విడుదల చేశారు. మొత్తం ఎనిమిది వేల నూట పద్దెనిమిది మంది విద్యార్థులకు గాను మూడు వేల నాలుగు వందల తొంభై మూడు మంది, నలభై మూడు శాతం మంది ఉత్తీర్ణత సాధించినట్లు, డిగ్రీ పూర్తి చేసినట్లు కంట్రోలర్ తెలిపారు. మొదటి సెమిస్టర్లో ముప్పై ఏడు పాయింట్ నలభై ఏడు, రెండవ సెమిస్టర్లో ముప్పై ఐదు పాయింట్ అరవై ఐదు శాతం, మూడవ సెమిస్టర్లో నలభై పాయింట్ అరవై తొమ్మిది, నాలుగవ సెమిస్టర్లో నలభై ఒకటి పాయింట్ అరవై ఒక శాతం, ఐదవ సెమిస్టర్లో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది, ఆరవ సెమిస్టర్లో నలభై ఐదు పాయింట్ అరవై ఎనిమిది శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించినట్లు కంట్రోలర్ జి ఉపేందర్ రెడ్డి తెలిపారు.